గోవిందనామాలతో ప్రతిధ్వనించాల్సిన చోట మృత్యుఘోష వినిపించింది. భక్తుల ఆర్తనాదాలతో ఆధ్యాత్మిక నగరి దద్దరిల్లింది. కింద పడ్డ వాళ్ళను తొక్కుకుంటూ వెళ్తున్న వారు కొందరు, ప్రాణభీతితో తోసుకొచ్చేస్తున్న వారు మరికొందరు. వెరసి కనీవిని ఎరిగిని రీతిలో తొక్కిసలాటకు కారణమైంది. పడిపోయిన వారిని బతికించుకోవాలని ఆయా కుటుంబాల తాపత్రయం గుండెల్ని పిండేసింది. అసలు ఈ తొక్కిసలాట ఎలా జరిగింది, టీటీడీ ఎక్కడ విఫలమైంది అని తెలుసుకోవాలంటే let's watch the story. Vaikuntha ఏకాదశిని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం Tirupati లో ఎనిమిది కేంద్రాల వద్ద స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు జారీకి టీటీడీ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించి మొత్తం ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల టోకెన్లు జారీ చేయనున్నట్లు ప్రకటించారు. తొలుత గురువారం ఉదయం ఐదు గంటలకు టోకెన్లు జారీ చేస్తామని వెల్లడించారు. దీంతో వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం బుధవారం ఉదయం నుంచే భక్తులు టోకెన్లు జారీ కేంద్రాలకు చేరుకున్నారు. బైరాగి పెట్టడాలోని రామానాయుడు ఉన్నత పాఠశాల వద్ద ఏర్పాటు చేసిన టోకెన్ సెంటర్ కు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలో భక్తులను సమీపంలో ఉన్న పద్మావతి పార్క్ లోకి తరలించారు. రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల సమయంలో పార్క్ లో ఉన్న ఒక వ్యక్తి అస్వస్థకు గురి కావడంతో ఆయనకు వైద్యం అందించేందుకు అధికారులు గేట్లు తెరిచారు. క్యూ లైన్ లోకి వదిలేందుకు గేట్లు తెరిచారని భావించిన కొంతమంది భక్తులు ఒక్కసారిగా తోసుకుని ముందుకెళ్లారు. అధిక సంఖ్యలో భక్తులు తోసుకుంటూ ముందుకు రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఊపిరాడక ఆరుగురు మరణించగా నలభై ఎనిమిది మంది గాయపడ్డారు. క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. Tirupati లోని పలు టోకెన్ల జారీ కేంద్రాల వద్ద రోడ్లపై బారికేడ్లు ఏర్పాటు చేసి భక్తులను అనుమతిస్తున్నారు. బైరాగి పెట్టడలో అందుకు భిన్నంగా వ్యవహరించడమే తొక్కిసలాటకు కారణమని ఉన్నత అధికారులు భావిస్తున్నారు. మరోవైపు టీటీడీ అధికారులు తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అధికారులకు పోలీసులకు మధ్య సమన్వయ లోపంతోనే తొక్కిసలాట జరిగిందని భక్తులు ఆరోపిస్తున్నారు. గతంలో ప్రత్యేక గదుల్లో ఉంచి టికెట్లు ఇచ్చేవాళ్ళని ఇప్పుడు కూడా అదే పద్ధతిని కొనసాగిస్తే బాగుండేదని అభిప్రాయపడ్డారు.